హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇన్ని రోజులు నువ్వు ఇప్పుడున్నట్లుగా లేవుగా. ఆ మాటకి ల్యాప్టాప్ క్లోజ్ చేసి సుహాస్ వైపు చూసేసరికి ఎటో చూస్తూ కనిపించాడు అతను. నీ ఉద్దేశం అన్నాడు వన్ ఐబ్రో ఎగరేసి. ఖుషి అనడంతో ఈసారి అతని బ్రుకుటి ముడిపడింది. తన గురించి మాట్లాడదామనే నీ దగ్గరికి వచ్చాను అన్నయ్య. తన గురించి అయితే నువ్వు వెళ్ళిపోవచ్చు అన్నాడు ఖుషి గురించి ఇష్టం లేనట్టు మొహం పెట్టి. నేను వెళ్ళను. అయినా ఖుషి ఏం చేసిందని అన్నయ్య తనని ఇంత బాధ పెడుతున్నావు? నీకు తెలీదా? తెలుసు. తను అమెరికా ఎందుకు వెళ్తుందో ఓ చెప్పింది, కానీ ఎవరి వల్ల వెళ్ళిందో ఎవరికి చెప్పలేదు అదనే కదా నీ కోపం. కానీ అప్పుడు ఖుషి చిన్నపిల్ల అన్నయ్య, జస్ట్ సిక్స్టీన్ ఇయర్స్. ఆ వయసులో ఎవరు భయపెట్టినా భయపడతారు. అలాగే ఖుషి కూడా చేసింది. తను వెళ్ళడానికి కారణమైన మామయ్యని వదిలేసి ఖుషి మీద కోపమేంటి? ఏం మాట్లాడలేదు సామ్రాట్. తను అమాయకురాలన్నయ్య, ఎవరేం చెప్పినా ఈజీగా నమ్మేస్తుంది, భయపడుతుంది. ఒకవేళ అప్పుడే మామయ్య ఇలా నన్ను బెదిరించాడు అని చెప్తే ఏం చేసేవాడివి? అందరి ముందు నిలదీసేవాడిని అన్నాడు ఆవేశంగా. అందుకే చెప్పలేదు. తనకి బంధాల విలువ తెలుసన్నయ్య. అమ్మ మామయ్య విడిపోకూడదనే తను వెళ్ళిపోయింది తప్ప మన ఎవరి మీద ప్రేమ లేక కాదు. నీకు తెలీదా ఖుషి మనతో ఎంత ఫ్రెండ్లీగా ఉండేదో? ఎవరితో కలవని నువ్వు తనతో ఈజీగా కలవటం చూసి నేనే షాక్ అయ్యాను. అలాంటిది ఇప్పుడు నువ్వు దూరం పెడితే ఎలా అన్నయ్యా? పైగా తనని పనిష్మెంట్ అంటూ అన్ని ఫ్లోర్స్ ఎక్కి దిగమని చెప్పి పాదాలు వాచేలా చేస్తావు. ఇంత ఫీవర్ వస్తే చిన్న పలకరింపు కూడా లేదు. నిన్ను చూస్తుంటే నాకే ఆశ్చర్యంగా ఉందన్నయ్య. ఇప్పటి వరకంటే తన మీద కోపంతో ఆలోచించలేకపోయావు. ఇక నుండైనా కాస్త ఆ కోపం పక్కన పెట్టి తనతో కాస్తైనా మాట్లాడు. అత్తయ్య మామయ్య కుషిత పేరెంట్స్. తను రోజు బాధపడుతు వల్ల బాధపడుతుందే కాదు కదా, తన బాధకి మనం ఓదార్పు అవ్వాలి. కానీ ఇంకా బాధ పెట్టడమేంట్రా? ఆ పిచ్చి దానికి మనం తప్ప ఎవరూ లేరు అన్నయ్య అని బాధపడి, ఇప్పటికే ఆలస్యమైంది, నిద్రపో అన్నయ్య, గుడ్ నైట్ అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆలోచిస్తూ ఉండిపోయాడు సామ్రాట్. పొద్దున్నే అందరూ గుడికి వెళ్ళడానికి రెడీ అయి ఇంకా రాని హీరోయిన్స్ కోసం హాల్లో వెయిట్ చేస్తున్నారు. ఈ అమ్మాయిలు ఎంతసేపు రెడీ అవుతారు? వీళ్ళకంటే మేమే నయం, త్వరగా రెడీ అయ్యాం అని విసుక్కుంటున్న చిన్న కొడుకు తలపై కొట్టారు మీనాక్షి గారు. సుహాస్ మాటలకి సామ్రాట్ సుదర్శన్ గారు ఓ నవ్వుకుంటే తల్లి తలపై కొట్టగానే ఆవిడ వైపు గుర్రుగా చూశాడు. అమ్మ ఎందుకే కొట్టావు? మీ అమ్మ కూడా ఆడపిల్లే కదా, అందుకే కోడళ్ళని అంటే కోపం వచ్చినట్లుంది అన్నారు నవ్వుతూ సుదర్శన్ గారు. చాలులేండి, వాడితో కలిసి మీరు కూడా ఏంటి, ఆడపిల్లలు ఆ మాత్రం సమయం తీసుకోరా అంటుండగా గజ్జల శబ్దం విని స్టెప్స్ వైపు చూసిన వాళ్ళకి తమ ఇంటి ఆడపిల్లలనే పిల్లలేనా లేక దేవకన్యలా దారి తప్పి వచ్చారా అని అనిపించింది నలుగురికి. నిమ్మపండు రంగు పరికిణి అంచు ఆకుపచ్చ అంటే దానికి మ్యాచింగ్ గ్రీన్ కలర్ బ్లౌజు ఓణీలో కుషిత మెరుస్తుంటే, మామిడిపండు రంగు పరికిణి రాణి కలర్ అంచు దానికి మ్యాచింగ్ రాణి కలర్ బ్లౌజ్ ఓణీలో తలక్కుమంది నిషిత. ఇద్దరిని మెస్మరైజింగ్గా చూశారు వాళ్ళు. ఎంత అందంగా ఉన్నారే అంటూ ఇద్దరు కోడళ్ళని చెవి వెనక కళ్ళకి ఉన్న కాటుకతో దిష్టి చుక్క పెట్టింది మీనాక్షి గారు. ఒక్క ఆడపిల్లనైనా కందామా అంటే ఇద్దరు మీసాలు గడ్డాలు వచ్చారు. చూడండి, ఇద్దరు నట్టింట్లో మహాలక్ష్మిలా ఎంత బాగున్నారో. ఏంటి వీళ్ళు మహాలక్ష్మిలాగా ఉన్నారా? గజ్జల శబ్దానికి నేను ఇంకా దయ్యాలొచ్చాయేమో అనుకున్నా అనగానే ఇద్దరు గుర్రుగా చూశారు. నేను మిమ్మల్ని అనలేదు, దయ్యాలని అన్నాను. పాపం మిమ్మల్ని వాటితో పోల్చినందుకు ఎంత ఫీల్ అయ్యాయో అనగానే ఇద్దరూ అతని వెనుకపడ్డారు. అమ్మ, డాడ్, అన్నయ్య నన్ను ఈ దయ్యాల నుండి కాపాడండి అంటూనే హాల్ మొత్తం పరిగెత్తుతూ వాళ్ళతో కూడా పరిగెత్తిస్తున్నాడు. మేమైతే కాపాడమని భార్యాభర్తలిద్దరూ చేతులెత్తేశారు. అన్నయ్య హెల్ప్ మీ అంటూనే సామ్రాట్ వెనక ఉన్న సోఫా వెనక్కి వెళ్ళాడు. పెద్దబావని చూసి ముందు పరిగెడుతున్న నిషిత ఆగిపోయి పక్కకి జరిగింది. లంగావోని వల్ల నిషి వెనక పరిగెత్తుతూ వస్తున్న కుషిత మాత్రం నిషిత కాలు తగిలి సామ్రాట్ని గుద్దుకుంది. తన మీద పడుతుందని, అది కూడా అంత ఫోర్సుగా మీద పడుతుందని తెలియని సామ్రాట్ కూడా బ్యాలెన్స్ తప్పి తనతో పాటు సోఫాలో పడ్డాడు. కుషిత ఏకంగా అతని ఒడిలో పడి అతుక్కుపోయింది. వాళ్ళు సోఫాలో పడటం చూసి అందరూ షాక్ అయ్యారు. ఇంచు గ్యాపులో పెదవుల మధ్య దూరం, ఒకరి శ్వాస ఒకరికి వెచ్చగా తగులుతుంటే తెలియకుండానే ఇద్దరి గుండెల వేగం ఒకేసారి కొట్టుకుంటే ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉండిపోయారు. ఇంతలో లోపలికి వస్తూ వాళ్ళని చూసిన కుమార్ గారు కోపంగా సామ్రాట్ అని గట్టిగా అరిచారు. అతని అరుపుకి సామ్రాట్తో సహా అందరూ తేరుకొని గుమ్మం వైపు చూస్తే కుషిత మాత్రం అదిరిపడి అతని ఒళ్ళో నుండి లేచి నిలబడింది భయంగా. సామ్రాట్ ఏంటిది? ఎవరిని పడితే వాళ్ళని ఒళ్ళో కూర్చోబెట్టుకుంటావా అన్నారు ఆయన ఆవేశంగా. ఆ మాటకి అందరూ కోపంగా చూశారు. అన్నయ్య, ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నావో చూసి మాట్లాడు. ఇక్కడ జరిగింది వేరు, నువ్వు చూసింది వేరు అంది సీరియస్గా మీనాక్షి గారు. ఏంటి మీనాక్షి వేరు? నీ కొడుకు ఇంకో అమ్మాయితో సన్నిహితంగా ఉంటే తప్పని చెప్పాల్సింది పోయి ఇదేంటి అని అడిగినందుకు నన్నే అంటున్నావా మీనా? తప్పు జరిగితే తప్పని చెప్పాలి కుమార్, కానీ అక్కడ జరిగింది వేరు. ఖుషి పడబోతుంటే సామ్రాట్ పట్టుకోబోయాడు. వాడు కూడా సోఫాలో పడ్డాడు. అది మాకేం తప్పుగా అనిపించలేదు. వాళ్ళు లేవబోతుండగా నువ్వే వచ్చి రాద్ధాంతం చేశావ్ అన్నారు కోపంగా సుదర్శన్ గారు. కూతురు వైపు చూశారు కుమార్ గారు. అవును డాడ్, మామయ్య చెప్పింది నిజం. కానీ మీరు తప్పుగా అనుకున్నారు. సరే జరిగిందేదో జరిగింది, గుడికి వెళ్దాం పదండి అని చెప్పింది లలిత గారు వాతావరణాన్ని కూల్ చేయడానికి. లేదు లలిత, ముందు కుమార్ని సామ్రాట్కి ఖుషీకి క్షమాపణ చెప్పమను అని గంభీరంగా చెప్పారు సుదర్శన్ గారు. సారీ సామ్రాట్ అని అల్లుడికి చెప్పి, సారీ కుషిత అని ఖుషీకి కష్టంగా చెప్పారు కుమార్ గారు. గుడికి టైం అవుతుంది కదా, వెళ్దాం పదండి అని అన్నాడు సుహాస్. ఖుషి, నీ మెడలో చైన్ తప్ప నెక్లెస్ వేసుకోలేదేంటి అని అడిగింది లలిత గారు. అప్పుడు చూశారు అందరూ తన మెడని. నేను వేసుకోమని చెప్పానమ్మా, కానీ అది వేసుకోలేదు అంది నిషిత. ఎందుకు వేసుకోలేదమ్మా అని నెమ్మదిగా అడిగారు సుదర్శన్ గారు. అది మామయ్య, నాకు ఆర్నమెంట్స్ వేసుకోవడం అంతగా ఇష్టం ఉండదు, అందుకే వేసుకోలేదు. లక్షణంగా లంగా ఓణి వేసుకుని మెడలో ఏం వేసుకోను అంటావేంట్రా, ఉండు నీకోసం నెక్లెస్ తీసుకొస్తానని రూమ్లోకి వెళ్ళి మిడిల్ లెంత్ ముత్యాల హారం తీసుకొచ్చింది మీనాక్షి గారు. ఇప్పుడెందుకు అత్తయ్య ఇదంతా, అయినా మీవెందుకు వేయడం అంది ఇబ్బందిగా. ఇది నాది కాదు, మీ అమ్మది. నువ్వు పుట్టాక మొదటి వారసురాలిని ఇస్తున్నానని ఇస్తున్నావని మీ అమ్మకి మీ నాన్న బహుమతిగా ఇచ్చారంట. ఇక్కడికి వచ్చినప్పుడు వేసుకుని వచ్చి ఇక్కడే మర్చిపోయి వెళ్ళిపోయింది. తర్వాత తను అడగలేదు, మర్చిపోయి నేను ఇవ్వలేదు. మొన్న దొరికినప్పుడు పాలిష్ చేయించి నీకు ఇద్దామని అనుకుని మర్చిపోయాను. ఈ లంగా ఓణిని చూడగానే ఈ ముత్యాల హారం సెట్ సెట్ అవుతుందని గుర్తొచ్చి నీకు వేశాను. చూడు నీ మెడలో ఎంత బాగుందో అన్నారు అప్పటికే తన మెడలో వేసి. నా చెల్లెల్ని చూస్తున్నట్టే ఉందిరా అని తన నుదుటి మీద ముద్దు పెట్టారు సుదర్శన్ గారు. అది చూసిన కుమార్ గారికి కోపం అమాంతం పెరిగింది. ఎప్పుడు చూడు దాన్నే పట్టుకుని వేలాడుతారు ఇద్దరు. తనకిచ్చే ప్రేమలో పావు వంతు కూడా నా కూతురికివ్వరు. అయినా ఎలాగూ నా కూతురు ఈ ఇంటి కోడలవుతుంది. అప్పుడు ఈ ఖుషిని ఈ ఇంట్లో ఉండలే ఉండకుండా చేయాలి. అప్పుడే నా కూతురికి అత్తమామల ప్రేమతో పాటు సగం ఆస్తి కూడా దక్కుతుంది అనుకున్నారు కన్నింగా. తర్వాత అందరూ టైం అవుతుందని గుడికి బయలుదేరారు.